అందరికీ హాయ్. ఈరోజు మన ఏరియాలో బెండకాయలు అయితే ఈ ఆనకి ఎంత మంచిగా వచ్చినాయో అంత మంచిగా వచ్చినాయి. ఇంకా నా తోట పేరు mallanna terrace garden, నా పేరు చంద్రకళ. ఇగో ఇప్పుడు ఈ బెండకాయలు, పాలకూర, గోంగూర, వంకాయలు ఏమేమి ఉన్నాయో మనకు అవసరం ఉన్నన్ని తెంపుకుందాము. ఇప్పుడు బెండకాయలు తెంపుకుందాము. ఇంకా ఎంత భారీగా అయినాయి, ఎంత మంచిగా అయినాయో ఎంత మంచిగా అయినాయి. అబ్బా, గింత పురుగు, దీనికి ఇంత చేతి మందులు కూడా కొట్టలేదు. కాదు ఏంటంటే ఈ ఆనకు నేను ఈ భూమిల్నే మట్టిల్నే మక్క పెట్టి పెంట వేసి మక్క పెట్టిన, మట్టిని గింజలు పెట్టిన. ఇప్పుడు ఆన పడుతుంది, ఆన లేకుంటే కొంచెం నీళ్ళు నీళ్ళు పోస్తున్నా అంతే. కానీ ఎంత మంచిగా వచ్చింది చూడు, మన శిలకలలో ఉన్నట్టే ఉన్నది పంట. చెట్టుకు రెండు మూడు, ఒక్కొక్క చెట్టుకు ఒక్కటి. నేనైతే మునుము పెట్టి ఏరుతున్నా, లేతగా మల్లె మొగ్గలు ఉన్నట్టే. ఇట ఇట పూత పూసి ఇట్లా మొగ్గ పడతాయి, మొగ్గ పడి కాయ అవుతుంది. మూడు చెట్లకు మూడు కాయలే పడ్డాయి చూడుగో. ఇదేమో మొన్ననే తెంపిన, ఇది పింద, ఇది మొగ్గలు, ఇదేం పూత. దీనికి కూడా పూత కాత. దీనికైతే ఒకటి అయింది, ఇది తెంపుకుందాం మనం. ఎంత మంచిగా ఉంది, ఇగో ఇది చూపినా, ఇంకో లేతగా ఉంది. భారీగా కూడా ఓ బకెట్ ప్లేస్ లేకుంటే ఇక్కడ తెచ్చిపెట్టినా మంచిగా ఆడ చూపిద్దాం. ఇప్పుడు ఈ బెండకాయలు, రెండు బెండకాయలు దీనికి తెంపుకుందాం. అరకిలోకి ఎక్కువనే ఉన్నాయి. ఈ గుల్లెడు తెస్తే కొబ్బరి గోలి గుల్లెడు తెస్తే రెండు కిలోలు దొండకాయలు వెళ్ళినాయి. ఇప్పుడైతే అరకిలోకి ఎక్కువనే వెళ్ళినాయి మనకు బెండకాయలు. జర ఇవి అలకగా ఉంటాయి కాబట్టి అరకిలోకి ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు వంకాయలు తెంపుకుందని ఎంత మంచిగా ఉన్నాయి. బాలు చిన్నపిల్లలు ఆడుకున్న బాలు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. అక్కడ ఆ బకెట్ల సందులకు ఈ టాంకి, ఇక్కడ గోడ, ఈ సందులో వేసిన బకెట్, దానికి ఆ చెట్టుకు మూడు ఉన్నాయి. ఇంకో దీనికి ఈ ముదురు చెట్లు ఇంకో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఇంకో ఇంకా ఇక్కడ ఓ అయ్యా ఆనకి ఎంత మంచిగా వస్తుంది. మనం ఇప్పుడు ఇవన్నీ చంపేసుకుందాని ఒక్కసారి చూపి. వంకాయలే వంకాయలు ఆనముసులు పడతా ఉంటే మంచిగా భూమి నాంతుంది, చెట్టు పచ్చగా అవుతుంది. ఇంకా ఎంత మంచిగా తెల్ల వంకాయలు భారీ భారీగా.
మళ్ళీ సరిపోతాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు మనం తెంపుకుందాని. దీనికైతే ఉన్నాయి బాగానే ఉన్నాయి, ఐదారు గీతలు గీతలు చూడడానికి కూడా ఎంత సింగారంగా ఉన్నాయి మంచిగా. ఇదో ఇదో రకమైన వంకాయ. ఇక చూడండి, చూస్తారా ఇక్కడ కూడా ఇంకా ఈ చిన్న డబ్బాలో కూడా నేను ఈ ఎర్రతోట కూర పోసిన గింజ, ఎర్రతోట కూర గింజలు పోసిన ఎంత మంచిగా మొలిచినా చూడు ముసుకు. ఇంకో ఇంట్లో కూడా కొన్ని చల్లినా. ఇంకో ఇదేమో తెల్ల గోంగూర. ఇగో ఎర్ర గోంగూర అయితే ఒక నాలుగైదు బకెటాలు ఉన్నాయి. ఇగో ఇదంతా అదే ఎర్ర గోంగూర. అగో అక్కడ కూడా ఉంది. అగో అక్కడ అక్కడ మీకు అక్కడ చూస్తే తెలుస్తుంది. అగో అక్కడ అదంతా అదే. అక్కడనే మూడు డబ్బాలల్లా, ఇక్కడ రెండు ఇట్లా ఐదు. ఇంకో ఇప్పుడు ఇది వీడికి మూడు నాలుగు తేపలు తెంపబట్టి ఎట్టి ఎగురు పెడుతుంది చూడండి. ఇంకో ఇట్లా ఇదంతా మనం ఇప్పుడు తెంపేసుకుందాము. ఒక్క బ బకెట్లో రెండు మూడు బకెట్లు ఉన్నా మనం ఇంటి పైన పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఏ ఏ కూరగాయలైనా ఏ తోటకూరలైనా ఐదారు బకెట్లలో organic పండించుకున్న ఆకుకూరలు ఆ కూరగాయలు మంచిగా మనం పండించుకోవచ్చు. మన తిండి మందం వెళ్ళినా చాలు. ఇప్పుడు పాలకూర తెంపుకుందాము. ఈ పాలకూర ఈ ఆనలు పడతాంలక మనం చేతి మందులు కొడతలేము కాబట్టి ఈ ఆనలు పడితే ఇట్లా మచ్చ వస్తాయి. మనకు మంచి మంచి చేసుకు తీసుకోవచ్చు. జర మచ్చ వచ్చింది పడేసుకో పడేసుకోవాలి. కొద్దిగానే వచ్చింది మచ్చ. ఇటు చూస్తేనేమో తేడాగా అనిపిస్తుంది. ఓ గిద ఏనన్నా ఎంత మంచిగా చేసినా మచ్చే వస్తుంది ఈ ఆనకాలం. మీకు ఒకసారి నా చెట్లకు ఏమేమి పోస్తున్నానో, ఒకసారి ఎన్ని ఎన్ని ఫెర్టిలైజర్ పోస్తున్నానో మీకు ఒకసారి నేను మీకు వీడియోలో చూపిస్తా. ఎన్ని వచ్చినాయి ఈ గుల్లెడు వెళ్ళినాయి. ఇగో ఒకరోజు ఏమో ఒక ఈడియోలు ఏమో ఇంత ఇంత లెక్కనే తెంపుకుపోతున్నా, సగం సగం పేసి పేసి ఉండాలని. ఇప్పుడు ఇంత కట్ చేసుకుందాము. ఎప్పుడెప్పుడు సాలకుంటే కొంచెం కొంటపోతూనే ఉన్నాం, పేసి పేసి చేసుకు ఆడుతున్నాం మేమైతే. ఇట్లా మన ఇంటి పంట ఉంటే మనం ఎప్పుడు తీసుకు ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుపోవచ్చు.
ఎవరైనా ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోరి కూరలు. ఇంకా ఇగో ఇంత వచ్చింది చూడు. తోటకూర అయితే అంత చిన్నగా ఉంది, ఇవాళ అయితే ఏమి లేదు తోటకూర. ఇగో పాలకూర, గోంగూర, తెల్ల గోంగూర కూడా రెండు మిక్స్ అన్ననే చేసిన. ఇగో నాలుగైదు రకాల వంకాయలు, ఇంకో అరకిలోకి ఎక్కువనే బెండకాయలు, ఇగో ఇంత పూజన దొండకాయలు అయితే బాగానే వెళ్ళాయి. ఆడ కింద దొండ చెట్టు, మా దొండ చెట్టు కూడా అంత ఎగురు పెట్టి పిందెలు పిందె పడ్డది, కొన్ని కాయలు ఉన్నాయి. నేను కూడా ఈ తోటలో కూడా దొండ చెట్టు పెద్ద చేస్తున్నా. ఇవి మనకు ఈరోజు వెళ్ళే ఈరోజు వెళ్ళే కూరగాయలు. ఇంకో ఈరోజు వెళ్ళిన కూరగాయలు ఇవి. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. వచ్చే వీడియోలలో ఇప్పటి నుంచి అయితే మంచి మంచి వీడియోలలో కలుస్తా. బాయ్.